Hi, welcome back to my channel Homemakerlifestyle. ఈరోజు బీరకాయ శనగపప్పు కర్రీని అయితే చేసుకుందాం. వీటికి ఏమేమి కావాలో ఒకసారి చూసేయండి. ముందుగా శనగపప్పును తీసుకొని శుభ్రంగా కడిగి పది నిమిషాలు నానబెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో పచ్చి కొబ్బరి, ఉల్లిపాయలు వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోతే ఇందులోనే అల్లం వెల్లుల్లిపాయ కూడా వేసుకొని పేస్ట్ చేసి పెట్టుకోవచ్చు. తర్వాత నానిన శనగపప్పులో కొంచెం పసుపు వేసి కట్ చేసుకున్న బీరకాయ ముక్కలను కూడా వేసుకొని కుక్కర్లో మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడకబెట్టుకున్న దాన్ని ఒక గిన్నెలోకి తీసి పెట్టుకొని కుక్కర్లోనే ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత పట్టా, లవంగాలు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసి వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతుండగానే టమాటా ముక్కలను కూడా వేసుకొని ఈ టమాటా ముక్కలు మగ్గించుకోవాలి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత ముందుగా మనం చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి పేస్ట్ను కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకొని కొంచెం పసుపు వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఉడకబెట్టుకున్న శనగపప్పు బీరకాయను కూడా వేసి ఒకసారి బాగా కలుపుకొని అందులో రుచికి సరిపడిన సాల్ట్ కూడా వేసుకొని ఒక స్పూను కారం, ఒక టేబుల్ స్పూను ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూను గరం మసాలాను కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కర్రీని బా ఒకసారి బాగా కలుపుకొని కర్రీకి కావాల్సిన వాటర్ను కూడా వేసుకొని వాటర్ని వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి కొత్తిమీర చల్లుకుంటే ఎంతో టేస్టీ అయిన beerakaya senagapappu curry అయితే రెడీ. ఈ beerakaya curry senagapappu curry చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe అండి. Thank you.